Vaginismus, functional vaginismus dyspareunia అనేది ఒక స్త్రీలకి సంబంధించిన సమస్య అండి. అంటే సెక్స్ చేయడానికి భర్త వచ్చిన వెంటనే నొప్పి పట్టడం, లేదనుకుంటే చాలా ఇబ్బందిగా ఉండడం, తప్పదు అని బలవంతంగా చేసినప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు తెలియకుండానే కన్నీళ్ళు పెట్టేంత ఇబ్బంది కలగడం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో ఒక రీసెంట్గా ఒక 7-8 ఏళ్ల క్రితం అమ్మాయికి పెళ్ళయింది. ఇప్పటివరకు ఫస్ట్ నైట్ జరగలేదండి. వాళ్ళు అమెరికాలో ఉంటారు. కేవలం విడాకులు తీసుకోవడానికి మాత్రమే ఇండియా వచ్చారు. కానీ ఈ అమ్మాయికి ఈ ప్రాబ్లం ఉందనే విషయం అసలు ఎవరికి తెలియదు. సరే, పిల్లలు రాలేదు, 7 ఏళ్ళైంది పిల్లలు లేరు, 7 ఏళ్ళైంది. సాధారణంగా ఒక పెళ్ళయ్యేదాకా అమ్మాయి పెళ్ళి ఎప్పుడవుతుంది, అమ్మాయి పెళ్ళి ఎప్పుడవుతుంది, అమ్మాయి పెళ్ళి అయితే గుండె మీద భారాన్ని తగ్గించుకున్నట్టుగా తల్లిదండ్రులు ఫీల్ అవుతుంటారు. ఎప్పుడు పెద్ద మనిషి అయిందా, ఎప్పుడు సంబంధాలు చూద్దాం, ఎప్పుడు చదివించేద్దాం, వీలైనంత త్వరగా మంచి సంబంధం చూసి ఒక అయ్యే చేతిలో పెడితే అమ్మాయ్య అనుకుంటారు. ఆ అమ్మాయి అనుకునే క్రమంలో పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టకపోతే ఏం జరిగింది, ఏం జరిగింది, ఒక కాయ లేదా పండు లేదా, అసలు ఓకే వడ్డీ ఎప్పుడు, ఇలాగా రకరకాల పద్ధతుల్లో సమాజంలోని బంధువులు కానీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక అలవాటుగా ఫామ్ అయిపోయింది ఈ పద్ధతికి. పిల్లలు పుట్టడం లేదు, గొడ్రాలు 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 అనొచ్చు. లేదనుకుంటే మగాడికి ప్రాబ్లం ఉందంటే నాకు దగ్గర ఒక అసిస్టెంట్గా చేసేది ఒక 15 ఏళ్ళ క్రితం. నిజం చెప్పాలంటే అమ్మాయికి పిల్లలు పుట్టలేదు, పిల్లలు పుట్టడం లేదని చెప్పేసి నేను బలవంతంగా టెస్టులు చేయించాను. చేస్తే అతనికి 0 కౌంట్ ఉందండి. అతనికి సంసారం పనిచేయడు. ఈ విషయంగాను నువ్వు చెప్పావు అంటే నీదే ప్రాబ్లం అని అందరికీ ప్రచారం చేస్తాను, నాకు సూసైడ్ చేసి చచ్చిపోతానని బెదిరించాడండి. ఎలా ఉంటుందో చెప్తున్నాను చూడండి. అది నిజం చెప్పని ప్రాబ్లం అవుతుంది, ప్రాబ్లం అవుతుందని ఎవరికి చెప్పడు. ఇప్పటివరకు ఏ టెస్టులు చేసుకోలేదు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఈ అమెరికా అమ్మాయి విషయంలో వచ్చేటప్పటికి ఇండియాలో ఏం చేస్తారంటే పిల్లలు పుట్టడం లేదు కదా అని చెప్పేసి ఐవీఎఫ్ సెంటర్ పంపారు. ఐవీఎఫ్ సెంటర్కి పంపినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఈ అమ్మాయికి ఫంక్షనల్ వెజినిస్మస్ ఉంది, అతనికి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది. విడాకులకి రెడీ అయిపోయారు, విడాకులు తీసుకోవడానికి వచ్చింది. నువ్వు గాన పిల్లలు గాన కనకపోతే నిన్ను డైవర్స్ ఇచ్చేస్తానని అబ్బాయి అంటున్నాడు, అబ్బాయి తల్లిదండ్రులు కూడా అంటున్నారు. ఇప్పటివరకు 7 years నుంచి ఫస్ట్ నైట్ అవ్వలేదని ఈ అమ్మాయి తల్లిదండ్రులకి తెలియదు, అత్త మామలకి తెలియదు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు సమాజంలో Sex Problems ఉన్నప్పుడు ఎంత దాస్తారు దాస్తారు దాస్తారు, దాచి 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 దాన్ని పెద్ద చేసేదాకా దాన్ని ఇచ్చేసుకోరండి. విడాకులనే తీసుకుంటారేమో తప్పించి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటారేమో తప్పించి Sex Problems వచ్చినప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకోవడానికి చాలామంది ఒప్పుకోరండి. ఉదాహరణకి లాస్ట్ ఇయర్ మేలో ఒక అమ్మాయి అబ్బాయికి సంబంధించిన విషయంలో ఎమర్జెన్సీగా కన్సల్టేషన్ చేశారు. అబ్బాయికి Sex Problems ఏవో ఉన్నాయి, ఈ అమ్మాయికి మా అమ్మాయికి కాపురం చేయడం అది, కాపురం చేయడం అది, కాపురం చేయడం అది, కాపురం చేయడం అది అని చెప్పారు. బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించారు. అతనికి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది మేము ట్రీట్మెంట్ ఇస్తే తగ్గిపోతుందని చెప్పాం. రీసెంట్గా సంవత్సరం అయింది కదమ్మా, మీ అమ్మాయికి ఏమైంది, ఏం జరిగిందంటే డైవర్స్ తీసేసుకున్నారండి అని చెప్పి. డైవర్స్ తీసుకోవడానికి ఒప్పుకుంటున్నారు తప్పించి Sex Problems ఉందని ఒప్పుకోవడానికి, Sex Problems ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈనాడు కప్పులు చాలామంది రెడీగా లేరు. ఇంకో కప్పులు కరోనా టైంలో పెళ్ళయింది, అమ్మాయికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అబ్బాయికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళిద్దరి మధ్య ఏవో గొడవలు వచ్చినాయి. మా ఆయనకి సెక్సువల్ అన్ఫిట్ అని సర్టిఫికేట్ అని ఈవిడ అడుగుతుంది, నాకు సెక్సువల్ ఫిట్ కావాలని చెప్పేసి వాడు అడిగాడు. కానీ ట్రీట్మెంట్ ఇస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మేము చెప్పాము. ట్రీట్మెంట్ ఇస్తే ప్రాబ్లం సాల్వ్ చేయడం కంటే లీగల్గా ఒకరి మీద ఒకరు కొట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. వెజినస్మస్ అనేది ఫంక్షనల్ వెజినస్మస్ అండ్ వేరు, ఆర్గానిక్ వెజినస్మస్ వేరు. ఆర్గానిక్ వెజినస్మస్ ఉన్నప్పుడు గైనకాలజీ ఇష్యూస్ ఏవో ఉంటాయి. ఆ సందర్భంలో గైనకాలజిస్టే దానికి పూర్తిగా ట్రీట్మెంట్ ఇచ్చి తీరాలి. ఫంక్షనల్ వెజినస్మస్ అంటే మనసులో ఒక బాధ, ఒక భయము, ఒక టెన్షను, చిన్నప్పుడు జరిగిన విషయాలు, లోపల లోపల మనసులో పెట్టుకున్న టెన్షన్స్, భయాలు, ఆందోళనలు, చిన్నప్పుడు జరిగిన చైల్డ్ అబ్యూజ్లు, లేదనుకుంటే సెక్స్ అంటే భయము, సెక్స్ ఫియరు, లేదనుకుంటే పిల్లలు పుడతారని భయము, లేదనుకుంటే మగాడు కొంచెం దురుసుగాను మరొకరిగాను పనిచేసినప్పుడు తెలియకుండా కండరాలు టైట్ అయిపోతాయి. మీకు తలనొప్పి ఇక్కడ వస్తుందంటే ఇక్కడ టెన్షన్ గురైనప్పుడు ఈ కండరాలు టైట్ అయిపోతాయి. పొత్తు కడుపులో టెన్షన్ గురైనప్పుడు పొత్తు కడుపులో టెన్షన్కి కండరాలు గట్టిపడిపోతాయి. ఏ ఏరియాలో మనం ఆలోచిస్తున్నాం ఆ ఏరియాలో కండరాలు టైట్ అయిపోతాయి. కండరం అంటే లెదర్ అనమాట. మనం లెదర్ బెల్ట్ తెలుసుకుంటాం కదా, పొట్టకు పెట్టుకునే బెల్ట్. ఆ బెల్ట్ అనేది లెదరు, తోలు, తొక్క. గట్టిగా బిగించి కొడితే ఎంత నొప్పి వస్తుందో, ఈ మనసు బాగాలేనప్పుడు స్ట్రెస్, యాంగ్జైటీ గురైనప్పుడు ఈ కండరం కూడా ఇలాగ టైట్ అయిపోతుంది. ఈ కండరాలతో పాటు ఏమవుతుందంటే స్త్రీలకు ఉన్న వెజైనా సర్విక్స్ ఏదైతే ఉందో ముడుసుకుపోతుంది. ఈ దీంట్లోకి ఒక పెన్సిల్ పెడితే ఎలా టైట్ చేస్తే ఎలా గట్టిగా ఉంటుందో, అదే సందర్భంలో ఒక బిడ్డ బయటకు రావడానికి కూడా అది సందు ఇవ్వగలదు. అటువంటిది ఒక అంగం లోపలికి వెళ్ళడానికి ఒప్పుకోదు, తోసేస్తుంది, ఫ్రిజిడిటీ వస్తుంది, దూరంగా తోసేస్తుంది.
కరోనా టైంలో 2020లో అనుకుంటా, ఒక అమ్మాయి వాళ్ళ హస్బెండ్ తోటి చిన్నప్పుడే ప్రాబ్లమ్స్ వచ్చి చిన్నప్పుడే పెళ్ళి అయిపోతే వాళ్ళ హస్బెండ్ని వదిలేసి ఇక్కడికి వచ్చి ఒక ఫోటోగ్రాఫర్ తోటి లివింగ్ టుగెదర్ చేస్తుంది. ఆ అమ్మాయికి ఇదే ప్రాబ్లం ఉంది. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమన్నారు. సైకాలజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు, ట్రీట్మెంట్లు ఎవరు తీసుకోరండి, కన్సల్టెంట్స్ మాత్రమే చేస్తారండి. ఈ మధ్యకాలంలో నేను ఒకరికి గే రిలేటెడ్ వాళ్ళకి నేను ట్రీట్మెంట్ ఇస్తుంటే, అతనికి చిన్నప్పటి నుంచి ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ థెరపీలో కౌన్సిలింగ్స్ ఇస్తుంటే అంతా అయిపోయింది. ఇతనికి ఎరెక్షన్స్ తెప్పించాను, ఆ అమ్మాయికి సెక్స్లో కలమని చెప్పాను. తమాషా ఏంటంటే ఆ అమ్మాయికి వెజినెస్మెస్ ఉంది. ఆవిడ ఆల్మోస్ట్ ఆల్ డాక్టర్ చదువు లాంటిది అనమాట. 36, 35 ఇయర్స్ వచ్చేస్తుంది, వెజినెస్మెస్ ఉంది. వెజినెస్మెస్ ఉందని తనకే తెలియదు. మరి దీనికి ఏం చేస్తారు? సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమంటారు. భయాలు ఆందోళనలు ఏవో ఉంటాయో అవన్నీ ఫ్రీ చేస్తూ ఉంటాం. నెంబర్ 2, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్ని టెస్టులు చేసినప్పుడు ఏం చేస్తారంటే ఒక ఎనస్థెటిక్ లూబ్రికెంట్ ఇస్తారు, అది పెయిన్ రాకుండా ఉండడం కోసం, అదో పద్ధతి. రెండోది డైలేటర్స్ కొనుక్కుని ఒక్కొక్కటి ఒక్కొక్క డైలేటర్స్ అంటే చిన్నది ఒకటి ఉంటుంది, లోపలికి వెళ్ళాలి, ఇంకంటకంటే కొంచెం పెద్దది ఉంటుంది, దానికంటే పెద్దది ఉంటుంది, దానికంటే పెద్దది ఉంటుంది, అలా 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 డిఫరెంట్ సైజులు పెట్టి లూజ్ చేసుకోమని చెప్తారు. అదే పద్ధతి. అవన్నీ ఆర్డర్ పెట్టి తెప్పించుకుని చేసుకునే పద్ధతి ఒకటి. రెండో పద్ధతి నేను చెప్పిన ఈ మధ్య ఒక పెద్ద డాక్టర్ లాంటి ఒక ఆవిడ ఉంది, ఆవిడ పెళ్ళి 7 ఏళ్ళైంది, ఆవిడకి ఎదినేసి ఉందని ఆవిడకే తెలియదు, మెడికల్ ఫీల్డ్ ఆవిడే. తనకి ఈజీగా చెప్పిన పద్ధతిలో ఇప్పుడు నేను పబ్లిక్లో అలా చెప్పి కాదండి, కౌన్సిలింగ్లో అయితే చెప్పగలను. అది ఆ ప్రాబ్లం ఆవిడ సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకరికొకరు సెక్సువల్లో కలుస్తున్నారు. సో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల, మానసిక సమస్యల వల్ల, కడుపులో పడ్డ బాధల వల్ల వెజినేస్మెస్ వస్తుంది, ఫంక్షనల్ వెజినేస్మెస్. డిస్పరేనియా అంటే బాధ, పెయిన్, నొప్పి. సాధారణంగా మొగుళ్ళు తోసేస్తారు, మొగుళ్ళు దగ్గర రానివ్వరు. గైనిక్ సంబంధించిన విషయంలో ఒకవేళ గైనకలాజికల్ ఆర్గానిక్ ఫ్యాక్టర్స్ మరొకటి ఉన్నప్పుడు ఐడెంటిఫై చేసి దాని నుంచి ఎలా చేయాలనేది చెప్పేది గైనిక్. గైనిక్ దగ్గరికి వెళ్ళినా, గైనిక్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కంపల్సరీగా సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమంటారు. దానికంటే ప్రధానం ఏంటంటే మొగుడు లాలించాలి, ముద్దు చేయాలి, మురిపం చేయాలి, ఆ భయాల్ని పూర్తిగా తీసేయాలి, కబుర్లు చెప్పాలి, ఆ ఫ్లర్టింగ్ చేయాలి, చిలిపిగా మాట్లాడాలి, రొమాంటిక్గా మాట్లాడాలి. భయం అనేది లేకుండా అన్నీ చేసినప్పుడు ఏంటంటే ఈ వెజైనా అనేది ఒక పువ్వులా విప్పారుతుందండి. ఆటోమేటిక్గా అంగం లోపలికి ప్రవేశించడానికి తగినట్టుగా లూబ్రికేషన్స్ వస్తాయి.
ఈ టైట్గా ఉన్న వెజైనా ఏమవుతుందంటే కండరాలన్నీ రిలాక్స్డ్గా ఉండడం వల్ల ఫ్రీ అవుతాయి. ఇప్పుడు నెమ్మదిగా అంగం లోపలికి వెళ్ళగలుగుతుంది అనమాట. అప్పుడు ఫ్రీగా అవుతుంది. కొన్ని రోజులకి అది నార్మల్ అయిపోతుంది. ఏమైనా సరే మానసిక ఒత్తిడి, భయాలు, టెన్షన్స్, డిప్రెషన్, యాంగ్జైటీ, లేదంటే చిన్నప్పుడు పడ్డ గాయాలు, మేనమామలో, తాతలో, లేదంటే ఎదురింటి కిరాణా షాప్ వాడు సెక్షువల్గా అబ్యూజ్ చేసిన, ఆర్ ఎవరైనా సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు పిల్లలు పుడితే ఏదో అవుతుందని భయాలకి గురి చేసిన, లేదనుకుంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే ఏమైనా సమస్యలు వచ్చినా అవన్నీ లేడీస్ మనసులో ఉంటాయి కాబట్టి ఆ భయాలన్నీ పోగొట్టి సులువుగా చేయాలంటే సైకాలజిస్టు యొక్క రోల్ 90% అండి. 10% రోలు గైనకాలజిస్ట్ అండి. ఆ గైనకాలజిస్ట్ గైనకాలిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే దాని తరీకు సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చుకునేతో పాటు నేను చెప్పాను కదా, ఎనస్థెటిక్ జెల్ లాంటివి పెట్టి డైలేటర్స్ యూజ్ చేయమని చెప్తారు. అప్పటికి ప్రాబ్లమ్స్, భయాలు, ఆందోళన ఉన్నప్పుడు కంపల్సరీగా సైకాలజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఏ గైనకాలజిస్ట్ అయినా సరే మా దగ్గరికే పంపుతారు. వాళ్ళ రోల్ 10-15% అయితే మిగతా రోల్ అంతా సైకాలజిస్టులు అనమాట. సో ఎవరో మన రెగ్యులర్ యూట్యూబ్ వీక్షించే ఒక సోదరి లేదంటే మన వీక్షకురాలు ఈ క్వశ్చన్ రిపీటెడ్గా అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఇది మీ వాట్సాప్లో గిట్సప్లో అది కూడా షేర్ చేయండి. ఇటువంటివి మళ్ళీ మళ్ళీ రావాలంటే నేను ఎంత కష్టపడి చేస్తున్నానో అంతే కష్టపడి తిరిగి మీరు చేయక్కర్లేదు. జస్ట్ ఓ లైక్, ఒక కామెంట్, ఒక షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ తెలిసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయమనండి. మీరేం పెద్ద కష్టపడక్కర్లేదు, నేనైతే కష్టపడాలి. నా చుట్టూ ఉన్న ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసుకోవాలి. రెండోది ఏంటంటే మీకోసం మీరు అడిగిన ప్రతీది నేను రెడీ చేయాలంటే నాకు టైము కావాలి. మీకు ఉపయోగపడే ప్రతీది నేను చేయడానికి రెడీగా ఉన్నాను. My ఓనా I'm there, నేనున్నాను. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR, నమస్తే.